Welcome to N M L news channel. Bharatiya Janata పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పార్టీ అభివృద్ధికి, సంస్థాగతంలో క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి అహర్నిశలు కృషి చేశారు. దానికి ముందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లోను, విద్యార్థి సంఘాల్లోనూ పార్లమెంటు సభ్యులుగాను క్రియాశీలక రాజకీయాల్లో తనదైన శైలిలో చెరగని ముద్ర నమోదు చేసుకున్నారని కోలా ఆనంద్ స్పష్టం చేశారు. నాకు మంచి మిత్రులైన రాధాకృష్ణన్ గారు ఓబీసీ నాయకుడిగా అలుపెరగని పోరాట పటిమ అలవర్చుకొని నిజమైన ప్రజాసేవకుడిగా అందరి మన్ననను పొంది వివిధ రాష్ట్రాలకు గవర్నర్గా పనిచేసి ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా కొనసాగుతున్నారు. మొట్టమొదటిసారి దక్షిణ భారతదేశం నుంచి ఓబీసీ నాయకుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా భారతదేశానికి ఉపరాష్ట్రపతి పదవికి ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు శ్రీ సి పి రాధాకృష్ణన్ గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ గారు మరియు జిల్లా ఓబీసీ నేతలు, జిల్లా అధ్యక్షులు ఆర్ హరీష్ రెడ్డి, నరేష్ తదితరులు రాధాకృష్ణన్ గారికి ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు.